Welcome to 100 TV. Kumbh Mela ఎన్నో చిత్ర విచిత్రాలకి, ఎన్నో అద్భుతమైన ఘట్టాలకి నిదర్శనంగా నిలబడింది. అయితే అదే కుంభమేళాలో సామాన్య వ్యక్తిని హీరోయిన్గా చేసింది కూడా కుంభమేళాకే చెందుతుంది ఆ విశిష్టత. అయితే ప్రస్తుతం హీరోయిన్ అయిన తర్వాత ఆమెకు కొంచెం గడ్డుకాల పరిస్థితులు ఆరంభం అవ్వకుండానే ఆరంభమైనట్టుగా తెలుస్తున్నాయి. సో దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సినీ అండ్ పొలిటికల్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో monalisa గారు పూసలు అమ్ముకునే వ్యక్తిని మొత్తానికి స్క్రీన్ పైకి తేవాలన్న ఆలోచన మొదలయ్యి వర్కౌట్ జరగక ముందే ఆమెకు ఆల్రెడీ ట్విస్టుల మీద ట్విస్టులు ఉన్నట్టుగా తెలుస్తున్నాయి. సో దాని గురించి జరుగుతున్న వార్తలకు సంబంధం
ఈ సినిమా అనేది రంగుల ప్రపంచం. సో ప్రతి ఇండస్ట్రీలో కూడా చాలా మిస్బిహేవ్లు ఉంటాయి. కాస్టింగ్ కౌచ్ ఏదైతే అంటున్నారో ఆ విషయాలు మిగతా రంగాల్లో కూడా ఉంటాయి. కాకపోతే సినిమా అనేసరికి ఒక దాన్ని ఏమంటారు, సెలబ్రిటీసు అందరి దృష్టి దాని మీద ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న గాసిప్స్ కూడా పెద్దగా మాట్లాడుకోవడం గట్రా జరుగుతుంటుంది.
ఒక ఉత్సుకత ఏదో
సో మీరు అన్నట్టు కాదేది వైరల్కి అనర్హం అన్నట్టుగా monalisa అంశం ఆమెకు పూసలు అమ్ముకోవడానికి వెళ్ళి ఈ కుంభమేళా టైంలో ఒక 4 రాళ్ళు సంపాదించుకుందాం అని ఒక రూరల్ ఏరియా నుంచి వచ్చిన అమ్మాయి, వడోదరా దగ్గర ఇండోర్ దగ్గర అక్కడ సంథింగ్ అంత లూప్ ఏరియా నుంచి వచ్చిన అమ్మాయి ఎవడో ఒకడు ఫోటో తీసి అరే భలే ఉందిరే ఈ అమ్మాయి అని చెప్పి పెట్టాడు. వాడు సొంతంగా వైరల్ అవ్వడం కోసమో వాడి వ్యూస్కో డబ్బుల కోసం చేసుకున్నాడు. అది చూసి అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టుగా ప్రతి ఒక్కడు ఇంకా దాన్ని వైరల్ చేయడం స్టార్ట్ చేశారు. కుంభమేళా కాన్సెప్ట్ ఏంటి? పైగా మహాకుంభమేళా, అది 144 ఏళ్ళకి ఒకసారి, అంటే 12 పుష్కరాలకి ఒకసారి.
మన జీవితం కూడా మళ్ళీ కష్టం.
మళ్ళీ మేబీ నా మనవడో మునిమనవడో చూస్తాడేమో దాన్ని మళ్ళీ చూడాలంటే
అప్పుడు చెప్పుకుంటారు మా తాతగారు ఉన్నప్పుడు వచ్చింది, మా ముత్తాతగారు అన్నట్టు చెప్పుకుంటారు.
144 ఇయర్స్, 12 పుష్కరాలంటే 12 12 కదా. సో 144 ఏళ్ళకి వచ్చేదానికి ఎంత పవిత్రంగా అంత ఒక అనుభూతితో చేయాల్సింది ఇట్లా డైవర్షన్ అవుతుంది. సరే అయ్యింది, ఆమెకి ఏదో వైరల్ చేశారు, ఆమె కళ్ళు బాగున్నాయి, ఆమె న్యాచురల్ బ్యూటీ, క్యాజువల్గా ఉన్న చాలా అందంగా ఉంది. సరే ఇది అది చూసి ఊరికి ఎవడో ఒక పుకారు పెట్టాడు, అది కూడా వైరల్, ఈ అమ్మాయిని హీరోయిన్గా తీసుకోబోతున్నారని. అది ఈ అమ్మాయిని ఇలా హీరోయిన్గా ఎవరైతే ఆయన ఎవరు సనోజ్ మిశ్రా అనే డైరెక్టర్ ఎవరైతే ఆయన అన్నాడో ఆయన బుక్ చేయకముందే ఆల్రెడీ అమ్మాయికి పెద్ద పెద్ద హీరోలతో ఆఫర్లట అని ఎవడో ఊరికే పుకారు పెట్టించాడు. అది కాస్త నిజమయ్యేలాగా ఆ సనోజ్ మిశ్రా అనే అతను అమ్మాయికి అవకాశం ఇస్తాను డైరెక్ట్ చేస్తాను. బట్ సనోజ్ మిశ్రా పేరు నేనైతే ఇదే వినడం. కొంతమంది ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా, మన పేరుని పబ్లిసిటీగా పెట్టుకుని వాడుకుందామా, మన ఊరికే ఆయనకు ఫోన్ చేశాడు, ఆ మోనాలిషాకి కాల్ చేశాడని అంటే చాలు కదా, ఊరికే ఎవడో సనోజ్ మిశ్రా నాకు డైరెక్టర్ అంట, ఆయన సినిమాలు ఏం చేశాడో మాకు తెలియదు.
మేబీ మన తెలుగు డైరెక్టర్లే పూర్తిగా మనకు తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
సో అలాంటి పేరు ఊరికే పబ్లిసిటీ అవుతుందిగా ఫ్రీగా, అటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. సరే రియల్గా తక్కువ బడ్జెట్లో తెద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. సో మొత్తానికి ఆ సనోజ్ మిశ్రా నేను అమ్మాయితో సినిమా తీయబోతున్నానని అనౌన్స్ చేశాడంట. ఇప్పుడు ఆ అమ్మాయికి ట్రైనింగ్, ఇప్పుడు చాలామంది రోజుకు పదుల సంఖ్యలో వచ్చి సార్ నాకు డైరెక్షన్ ఒక హీరోయిన్గా ఏదో ఒక పాత్ర
ఎంతో సీరియస్‌గా ఒక్కసారి కనిపిస్తే చాలనుకునేది ఆవిడకి.
చాలు అలా అనుకున్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఈమె ఎక్కడో కనబడింది బాగుంది కదా అని పిలిచి ఇచ్చాడంట.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఆయన స్వార్థమో లేకపోతే ఆయన వేరే యాంగిల్లో చూశాడో అని మనకు తెలియదు. సో మొత్తానికి ఇస్తా అన్నాడు. ఆమెకు పిలిచి షూట్, ఇప్పుడు ఫోటోషూట్ చేయాలి, బయట బాగున్నా కూడా స్క్రీన్ మీద బాగుంటుందో లేదో తెలియాలి. ఒకవేళ బాగుందనుకుంటే సరిపోతుందా?
Acting skills, dance,
Acting, dialogue delivery, modulation, dancing skills, perform అన్నీ ఉంటాయి.
voice, expressions,
అన్నిటికీ సెట్ అవ్వాలి, నేర్చుకోవాలి. ఒక్కొక్కరు 1 year 2 years training ఇన్స్టిట్యూట్లో చేసుకుంటేనే వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రావట్లేదు. మొదటి సినిమాకి అత్తబ్బబ్బబ్బా అన్నట్టే ఉంటుంది. సో అట్లాంటి మీకు ఎలా ఇస్తారు ఏంటి? సో మొత్తానికి ఏదో ట్రైనింగ్ ఇస్తున్నాడంట. మొన్న ఎక్కడో వైరల్ అయింది, ఆమెకి ఏదో నెక్లెస్ కొని ఇచ్చాడు ఆ డైరెక్టర్ అన్నట్టు కూడా వార్తలు వచ్చాయి.
video viral అయింది.
సో ఇప్పుడు ఏ డైరెక్టర్ అంటున్నాడు, ఒక ప్రొడ్యూసర్ వచ్చేమన్నాడు, ఆ అమ్మాయిని వాడు కూడా వదిలేసడానికే చూస్తున్నాడు ఆ డైరెక్టరు, లేకపోతే వాడి ఇంతవరకు తీసిన సినిమాలు ఏంటి, ఒక సినిమా చూపించండి అన్నట్టుగా ఆ జితేంద్ర నారాయణ సింగ్ అనే ప్రొడ్యూసర్ ఒక సవాల్ విసిరాడు. నిజమే కదా అది కూడా. ఇప్పుడు సనోజ్ మిశ్రా అనే డైరెక్టర్ ఎవరో మనకు తెలియదు, ఉన్నాడో లేదో కూడా తెలియదు. సో ఇప్పుడు ఆ అమ్మాయికి ఏంటంటే ఆ అమ్మాయికి యాక్టింగ్ నేర్పించి ఓపికగా ఆ అమ్మాయితో చేయించుకోవాల్సిన అవసరం ఏముంది? అంతకన్నా అందగత్తెలు లేరా అండి?
అంటే ప్రెజెంట్ ఉన్న షార్ట్ టైమ్‌లో ఎక్కువ హైప్ వచ్చిన అమ్మాయి కాబట్టి మేబీ అది కూడా కొంచెం.
ఆ అమ్మాయి ఉంది, బాగోలేదు అనట్లే, చెయ్యి, నేను కాదనట్లే, చెయ్యొచ్చు. సరే ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉందా, చేయగలదా, చేస్తుందా, ఇది ఓకే. సో ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఒక సినిమా కూడా చేసుంటారు వాళ్ళు. నేను పలానా రాజమౌళి గారి దగ్గర అసిస్టెంట్ చేశాను, వినాయక్ దగ్గర అసోసియేట్ దగ్గర చేశాను, లేదంటే సుకుమార్ గారి దగ్గర దాన్ని ఏమంటే కోఆర్డినేట్గా చేశాను, ఇట్లా చెప్తూనే ఉంటారు కొంతమంది.
సో
సో ఇట్లా చెప్పుకొని మంచి కథ ఉంది, మంచి ప్రొడ్యూసర్ గురించి వస్తున్నా అని చెప్పి ఎవడైనా దొరికితే ఆ ప్రొడ్యూసర్ని ఆశాంతం నాకించేయడం, లేదంటే ఎవరైనా యాక్ట్ సార్ ఒక ఛాన్స్ ఏమన్నా అంటే తిరిగి డబ్బులు ఇచ్చి యాక్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే డబ్బుల్ని క్లెయిమ్ చేసుకున్నప్పుడు డైరెక్టర్లు ఎంతమంది చూసా కొంతమందిని, అంటే తక్కువ బడ్జెట్లో తీసామని చెప్తారు వాళ్ళు, సినిమాలు కూడా రిలీజ్ చేస్తారు, బట్ వాళ్ళు అలాగే సంపాదించుకుంటుంటారు. నీకు చేయాలందో నీకు మంచి లీడ్ క్యారెక్టర్ ఇస్తాను, 1 లక్ష రూపాయలు తీసుకొచ్చి నీకే హీరోగా పెడతా, నీకు కావాలా నీకు మంచి క్యారెక్టర్ ఇస్తా, ఒక 50,000 అంటే సార్ అంత ఇచ్చుకో, ఇప్పుడు ఎంత ఇస్తావు చెప్పమ్మా అంటే ఒక 20,000 ఇవ్వగలను సార్.
క్యాష్ చేసుకుంటారు.
సరే 20,000 తీసుకుని వచ్చి 20,000 వచ్చిందా ఊరికే, ఏదో ఒక 2-3 సీన్లు యాంగిల్ పెడతాడు, చేస్తాడు. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చూశాను ఇక్కడ మన దగ్గర కూడా. సో అట్లాంటి బాపతున్న ఈ రోజుల్లో ఇట్లాంటి నేను తీస్తాను ఆ అమ్మాయి కోసం ట్రైనింగ్ ఇచ్చి కష్టపడి అమ్మాయికి డబ్బులు ఇచ్చి అన్నీ చేస్తానంటే ఎవరు నమ్ముతారు? మేబీ ఆ జితేంద్ర అండ్ ప్రొడ్యూసర్ కూడా అందుకే అన్నాడమ్మ, వాడే ఆయన ఏం చేసేది లేదు, వాడుకొని వదిలేస్తాడు. బట్ ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను నా కూతురు వయసున్న అమ్మాయి అలా ఎందుకు ఆలోచిస్తారు, మంచిగా ఆలోచించండి అన్నట్టుగా ఆ సనోజ్ మిశ్రా అనేవాడు చేశారు. ఇవాళ రేపు బిజినెస్ స్వార్థం లేకుండా ఎవరు చేస్తున్నారు చెప్పండి. సో మొత్తం మీద monalisa అనే అమ్మాయి పూసలు అమ్ముకోవడానికి వచ్చి ఒక హీరోయిన్ స్థాయికి ఎదిగింది అనేది గొప్ప విషయమే. కానీ ఇందులో రకరకాలు ఉంటాయి. సినిమా ఇండస్ట్రీ అంటేనే చెప్పాను కదా ఫస్టే, ఒక రంగుల ప్రపంచం అది. ఆ రంగుల ప్రపంచంలో ఎవడు ఎలా ఉంటాడో తెలియదు. ప్రతి ఒక్కడు అజమాయిషి చలాయించేవాడే. లైట్ బాయ్ నుంచి అందరూ మెయిన్ ఎవరెవరంటే director, producer, cameraman key role పోషిస్తారు. అంటే వాళ్ళని బాగా చూపించేది, మీద డైరెక్ట్ చేసేది కెప్టెన్, డబ్బులు ఇచ్చి అన్ని పెంచి పోషించేది తండ్రి లాంటి వాడు ప్రొడ్యూసర్ కాబట్టి ప్రొడ్యూసర్. మిగతా వాళ్ళు కూడా సైడ్ ఉండేవాళ్ళు అసిస్టెంట్ వీళ్ళు కూడా, మీరు అలా కాదు, కొంచెం ఫ్రేమ్ ఇలా ఉండాలి, యాంగిల్ ఇలా బయట అంటే నాకు తెలుసుమా అని కొత్తగా ఇండస్ట్రీకి ఎవరు వచ్చినా కూడా వెంటనే ప్రతి ఒక్కడు నాకు తెలిసిందని చెప్పేసి బిల్డప్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఏదో ఒక విధంగా నాకించేద్దాం, సాయంత్రం అయితే బాబు పలానా బారు దగ్గరకు వచ్చేమ్మా నీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎట్లాంటి వాళ్ళే తప్ప ఎవ్వడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చెయ్యడు. అది మాత్రం తెలుసు. వాడికి తెలిసింది ఎంతని ఆ ఇన్ఫ్లుయెన్స్తో వాడుకుంటాడు. ఒకవేళ ఆడు చేశాడంటే ఆడి నుంచి ఏదో లాభం ఉంటే కానీ ఇది చేయడు. సో monalisa అమ్మాయి అసలే ఒక middle class, below middle class family నుంచి వచ్చిన అమ్మాయి.
ఇప్పుడు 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 అవకాశాల తర్వాత ఇప్పుడు వచ్చేయి ఇచ్చేయి తర్వాత ఉంటే ఇప్పుడు వెనక్కి వెళ్ళి పూసలు అమ్ముకోలేదు, ముందుకొచ్చి కంటిన్యూ చేయలేదు. ఇప్పుడు ఆవిడ పరిస్థితి అగమ్యగోచరమే కదా మధ్యలో.
తెలియదు అంటే
ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడే ఎలా ఉంటే.
అంటే ఆమె మరీ తలకెక్కించుకుంది అనుకోండి, మళ్ళీ బ్యాక్ వచ్చి పూసలు అమ్ముకునే పరిస్థితి ఉండకపోవచ్చు.